మహానటి సావిత్రి సాహిత్య సాంస్కృతిక కళాపీఠం ఆధ్వర్యంలో సావిత్రి తొంభైవ జయంతి వేడుకలు జరిగాయి. విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరిగిన ఈ వేడుకలకు మోహన్ రంగా కుమార్తె వంగవీటి ఆశా కిరణ్ హాజరయ్యారు. అడిగిన వారికి లేదనకుండా సహాయం చేసే వాళ్ళలో ఒకరు మోహన్ రంగా అయితే మరొకరు సావిత్రి అని ఆశా కిరణ్ అన్నారు.
ఏంట్రా నువ్వేంట్రా ఏంటన్నా నాకంటే కాలు పోయి బేసిక్ కాలు మన టీవీలో కాదు నీకు మాట కాదు బావా. ఒక్కసారి పలకరేలా అయ్యారు బావా. అమ్మాయి కొడుకునే మనవడు శవాన్ని. ఏయ్, మనవడు శవాన్ని.
సుస్వాగతం పలుకుతుంది నేటి మా మహానటి సావిత్రి కళాపీఠం. అమ్మ, మీరు రావటం చాలా సంతోషం. మహానటి సావిత్రి కళాపీఠం తెలుగు చలనచిత్ర చరిత్రలో మగటం లేని మహారాణి మహానటి సావిత్రి గారు.
నేటి మా కార్యక్రమానికి అతిథులుగా ఆహ్వానించుకుంటున్నాం జ్యోతిష్ విదుషి మన శ్రీమతి ప్రసూన రామన్ గారు, వారిని కూడా వేదిక మీదగా ఆహ్వానించుకుంటున్నాం. అలాగే ఐఓసీలో పదవి విరమణ చేసిన కళా పోషకులు శ్రీ బివి వీరభద్ర గారు, శ్రీ తోట కిషోర్ కుమార్ గారు, వారిని కూడా వేదిక మీదగా ఆహ్వానించుకుంటున్నాం. అలాగే శ్రీమతి శ్రీదేవి గారు, శ్రీమతి
విశ్వరూపాః. ఓం జాతవేదసే సునమాన సోమపరాధి యదోదితః దివేదః శన దీపారాధనం కృత్వా అయం ముహూర్తః సోముహూర్తో అస్తు. సోముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు.
నిలబడాలి దయచేసి, ప్లీజ్. డేవిడ్ రాజు గారు ముందు రండి, వీరభద్రరావు గారు ముందుకు రండి.
బ్రహ్మానందం గారు,
ప్రసన్నరామన్ గారు,
ప్రసూన రామన్న గారు, సిద్ధాంత్ గారు, అందరికీ నమస్కారం అండి. సింగర్స్, రైట్, నమస్తే.
అన్నా ఇక్కడెక్కడే ఉన్నా.
సావిత్రి గారి గురించి చెప్పాలంటే నేను చాలా చిన్నదాన్నండి.
విజయవాడలో ఉన్నా, బయటికి వెళ్ళావా?
ఆమె జీవితము ఒక తెరిసిన పుస్తకం లాంటిది.
అది ఒక మెసేజ్ పెట్టాడు చూడు, నెంబర్ పెట్టా.
ప్రతి మనిషి జీవితంలోనూ
కాదు కాదు, వేరే వాడు ఫోన్ చేశాడా?
కష్టాలు సుఖాలు ఉంటాయి. అలాగే ఆమె జీవితంలో కూడా కష్టాలు సుఖాలు ఉన్నాయి.
నేను బయలుదేరుతున్నా.
చిన్న వయసులోనే తల్లిని కోల్పోయి ఆమె ఒక లక్ష్యంతో.
నేను ఇంకెళ్తా, లేట్ నాకు వేరే ప్రోగ్రాంలో ఉన్నాను.
ఒక పట్టుదలతో నట జీవితంలోకి అడుగుపెట్టి ఒక మహానటి అని అని అనిపించుకున్నారు.
ఎక్కడ?
ఆమె చేసిన ఏ పాత్రనైనా మనస్ఫూర్తిగా చేసి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా మిగిలి మిగిలిపోయారు ఆమె. అంత బ్రహ్మాండమైన నటి. ఇవాళకి మిస్సమ్మ, గుండమ్మ కథ ఈ సినిమాలు చూస్తే ఆమె నట విశ్వరూపాన్ని మనం చూస్తాం. అంత బ్రహ్మాండంగా చేశారు. ప్రతి పాత్రలోనూ మనస్ఫూర్తిగాను బ్రహ్మాండంగా ఆమె కళ్ళు కానివ్వండి, ఆమె యాక్టింగ్ కానివ్వండి, ఏదన్నా కానీ ఆమె ఒక బ్రహ్మాండ.